దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మత్తయి 17వ అధ్యాయం 14వ వచనం. వారు
వారు జనము వద్దకు వచ్చినప్పుడు
ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, ప్రభువా, 15, ప్రభువా నా కుమారుని కరుణింపుము.
వారు
Have mercy on my son. ఏంటి? నా కుమారుని కరుణింపుము. వాడు చాంద్ర రోగి, ఎపిలిప్టిక్, మన మూర్ఛ రోగం లాంటిది అనమాట. అంటే ఫిట్స్ లాంటిది అనమాట. ఎపిలిప్టిక్ అంటే చాంద్ర రోగము, ఇట్లా బాధపడుచున్నాడు. ఎలాగనగా అగ్నిలోను నీళ్ళలోను తరచుగా పడుచున్నాడు అని ఎవరి దగ్గర చెప్పాడు? శిష్యుల దగ్గర, లార్డ్ దేవుడి దగ్గరికి, యేసుక్రీస్తు దగ్గర చెప్తే, అయితే ఇతన్ని ఎవరి దగ్గర తీసుకుని వెళ్ళాను నేను? 16 వచ్చిన డిసీజ్ కలిగినటువంటి వాడిని, దెయ్యం పట్టినటువంటి శిష్యుల దగ్గరికి తీసుకెళ్ళాను, కానీ నాకు వారు స్వస్థత పరచలేకపోయారు. చాంద్ర రోగి అయి అని ఉంది. ఎవరు ఏం చెప్తున్నారు? వాళ్ళ నాన్నగారు ఎవరు? ఇతనికి ఎపిలెప్టిక్ అనేటువంటి ఒక మూర్ఛ టైపులోనిది ఫిట్స్ లాంటి జబ్బు ఒకటి ఉంది. అది వచ్చినప్పుడు వంట చేసినప్పుడు మంటలో పడిపోతున్నాడు, వాగు దగ్గరికి వెళ్ళి స్నానం చేసినప్పుడు వాగులో పడిపోతున్నాడు, నీళ్ళలో పడిపోతున్నాడు. ఆడి పని ఏంటి? అగ్నిలోని పడిపోతున్నాడు. ఈ రెండు డేంజరే కదా. అగ్నిలో పడిపోతే కాలిపోతారు, నీళ్ళలో పడితే మునిగిపోతారు. ఆడికి అప్పుడు తెలియదు కదా, ఫిట్స్ అనమాట. ఆడికి ఒకలాంటి ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు అనమాట, ఇంకా అది ఈ లోకంలో ఉండడు. వీళ్ళ నాన్నగారు అంటారు ఫిట్స్ వచ్చాయంటారు. ఆ నాన్నగారు ఫిట్స్, మూర్ఛ, ఎపిలిప్టిక్, చాంద్ర రోగం ఇవన్నీ చెప్తున్నాడు. ఇది ఒక డిసీజ్ అంటున్నాడు. శిష్యుల దగ్గర తీసుకెళ్ళినప్పుడు అది డిసీజ్ని, అటువంటి డిసీజ్ని, అటువంటి వ్యాధిని నయం చేయలేకపోయారు. మరి గురుగారి దగ్గర తేవాలి కదా, మరి గురుగారి దగ్గర తెచ్చారు, యేసుక్రీస్తు దగ్గర. యేసుక్రీస్తు 18వ వచనం అంటాడు, ఆ దెయ్యమును గద్దింపగా అని ఉంది. అంటే అప్పుడు ఫిట్స్కి కారణం దెయ్యం అంటావా? మామూలుగా ఆలోచిస్తే కనుక ఒక అతను ఒక వ్యాధి వచ్చింది, కరుణించు నా కొడుకుని, నా కుమారుని ప్రభువా, వాడు ఎలా బాధపడుతున్నాడు, నీళ్ళలోని వాటర్లోని పడిపోతున్నాడు ప్రభువా అని బాధపడుతున్నాడు. నువ్వు చూస్తేనేమో పలానా వ్యక్తికి యోబులో ఉంటుంది ఒకటి అధ్యాయంలో, అతను కలిగిన సమస్తమును చుట్టూ కంచి వేశావు నువ్వు.
చేతి పని దీవించావు, బాగా డబ్బులు ఇచ్చావు, అతని పేరు దేశంలో బాగా మోరుమోగిపోతుంది. శైతాన్ అంటాడు దేవుడి దగ్గర, నువ్వు అతనికి గనక పర్మిషన్ ఇస్తే నేను ఒక ఫిట్స్ వ్యాధిని ఇస్తాను, చాంద్ర రోగం ఇస్తాను. నువ్వు అతని గనక నువ్వు నాకు పర్మిషన్ ఇస్తే నేను చెయ్యిని కుంటి చెయ్యిలాగా చేసేస్తాను. నువ్వు నాకు గనక పర్మిషన్ ఇస్తే నేను ఫలానా వ్యక్తిని పాడు చేసేస్తాను. దేవుడి దగ్గర అడుగుతూ ఉంటాడు. ఇతనికి పర్మిషన్ ఇస్తే గనక నేను ఆడికి మా యొక్క శిష్యులు దెయ్యాలు దూరిపోయేలా చేస్తాను. వాళ్ళ నాన్నే తిడతాడు నిన్ను. శిష్యులు దగ్గర తీసుకుని వచ్చారు, ఏంటి శిష్యులు కూడా బాగుపరచలేదు, యేసుక్రీస్తు మాత్రం ఏం చేయగలడు అని వెళ్ళిపోకపోతే అడుగు దేవా అని పైన అని ఉండొచ్చు. అంటే దేవుని యొక్క దైవత్వాన్ని ఎప్పుడు పాయింట్అవుట్ చేస్తూ ఉంటాడు సైతాన్. యేసుక్రీస్తు ఏం చేయగలడు, శిష్యులు చేయలేదు, శిష్యులు చేయలేకపోతున్నారు, ఇది వేస్ట్. ఎందుకు అనుకుంటే శిష్యులు చేయలేరు, ఇంకా వేస్ట్, శిష్యులు చేయలేరు అంటే పాస్టర్స్ చేయలేరు. పాస్టర్స్ దగ్గరికి ఎవరు తీసుకుని వచ్చారు? వ్యాధిగ్రస్తులు తీసుకుని వచ్చారు, దెయ్యం పట్టిన వాళ్ళు తీసుకొచ్చారు. ఇప్పుడు అల్టిమేట్ గా మనకు తెలియాల్సిన ఒక పాయింట్ ఏంటంటే ఆడికి దెయ్యం పట్టింది అని. అంటే సడన్ గా ఫిట్స్ వచ్చిందంటే ఆడికి సడన్ గా దెయ్యం వచ్చింది అనమాట. సైన్స్ ప్రకారం అది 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 మూర్ఛ రోగం కానీ, దెయ్యం మన చాంద్ర రోగం అయినా, ఎపిలెప్టిక్ అయినా పేరు అది. గట్టిగా ఇలా నరాలు బిగుసుకుపోవడం అనేది కదా. మరి ఈ వ్యాధిని నేను ముట్టి స్వస్థతపరుస్తానని యేసుక్రీస్తు ఎందుకు అనలేదు? మామూలుగా ఆలోచిస్తే అనాలి కదా. కళ్ళు ముట్టాడు, కళ్ళు స్వస్థత, కళ్ళు తెరుచుకున్నాయి, కుంటివాడు కుంటోడు నడిచేసాడు, బోలెడన్ని అద్భుతాలు అయిపోయాయి. ఇక్కడ ఒక్క దగ్గరే మనకు కనిపిస్తుంది ఏమని? చాంద్ర రోగం, ఫిట్స్, ఎపిలెప్టిక్ అలాంటిది ఎలా డీల్ చేయాలి? దెయ్యంతో డీల్ చేయాలి. మరి ఎప్పుడు మన సైన్స్ ప్రకారం అది పాసిబిలిటీ ఉందా? దానికి పేరు పెట్టారు కదా, చాందర రోగం, ఎపిలెప్టిక్ అని ఇంగ్లీష్లో. సో ఇప్పుడు మరి యేసుక్రీస్తు అంటాడు, ఆ దెయ్యమును గద్దెంపగా ఏమనుంది అంతకు ముందు వచ్చును, అందుకు యేసు విశ్వాసము లేని మూర్ఖ తరము వల్ల శిష్యుల్ని అంటాడు అనమాట. నీ దగ్గర తీసుకొచ్చినప్పుడు మీరు ఎందుకు హీల్ చేయలేదు? మీతో నేను ఎంతకాలం ఉంటాను, ఎంతవరకు మిమ్మల్ని సహిస్తాను? వాడిని నా దగ్గర తీసుకురండి, ఇతను కంప్లైంట్ చేస్తున్నాడు, వ్యాధులు గీధులు అన్ని దెయ్యాలన్నీ పారదోసేస్తాడని నువ్వు అతనికి అన్నింటికి ఇచ్చావు కదా, మీ శిష్యులకి అధికారం అనుగ్రహించావు కదా, ఊర్లో బోలెడన్ని కార్యాలు చేసేస్తున్నారు మీ శిష్యులు, నా కొడుకుని మాత్రం స్వస్థపరచలేకపోయారు యేసయ్య అని వచ్చేసాడంతే. శిష్యుల్ని దేవుడు అడుగుతాను, మూర్ఖమైన తర్వాత నేను మీతో ఎంతకాలం ఉంటాను, మీరు ఎంత సహిస్తాను? ఆడిలో దూరిన సాంద్ర రోగం కలిగించేటువంటి ఒక దెయ్యాన్ని మీరు విడిపించలేని అవిశ్వాసం మీలో ఉంది. ఎంతకాలం మీ పక్క నుండి నేను ఇదిగో ఆ దెయ్యం పోగొట్టలేదు, మళ్ళీ నా దగ్గర తీసుకుని వస్తారు, రేపు పొద్దున్న నేను వెళ్ళిపోతాను అంటే దెయ్యాలు పోవన్నమాట, మీరు పోగొట్టలేరు అనమాట. దానికి అర్థమా? ఇప్పుడు నేనున్నాను గనక మీరు దెయ్యాన్ని పోగొట్టలేదు గనక నా దగ్గర తీసుకొచ్చారు. నా టైం అయిపోయింది, నేను వెళ్ళిపోయాను పరలోక నా తండ్రి దగ్గరికి. మీకు అధికారాన్ని ఇచ్చినప్పుడు ఇలాంటి చాంద్ర రోగం, ఎపిలెప్టిక్ అనేటువంటి వ్యాధి తీసుకొస్తే కనుక మీరు ఉంచేస్తారనమాట దెయ్యాలని. నేను మీకు అధికారం ఇచ్చింది దేనికి? లోపల పట్టిన లోపల దూరిన దెయ్యాల్ని బయటికి పొమ్మనడానికి అని వీళ్ళని తిడతాడనమాట యేసుక్రీస్తు. ఎంతకాలం నేను మీతో ఉంటాను, మీకు నేను అన్ని చెప్పాను కదా. ఇప్పుడు ఎవరైతే వాళ్ళ ఫాదర్ ఉన్నారో పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. పాస్టర్ గారు ప్రేయర్ చేసి వెళ్ళిపో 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 వెళ్ళిపో, నేను వెళ్ళను నేను వెళ్ళను, వెళ్ళిపో వెళ్ళిపో. అది బాగుపడలేదు. ఒక స్టోరీ చెప్పి, మీ వాడిని కొంచెం ఫాస్టింగ్ ఉండండి, మీరు కూడా ఫాస్టింగ్ ఉండండి, ఉండి ఉదయం వేకుజామున 3 గంటలు లేచి ప్రేయర్ చేయండి, వెళ్ళిపోతుంది దెయ్యం. మేము కూడా మీ గురించి ప్రేయర్, ఎందుకంటే ఈ బాబు గారితో నవ్వలేదు కదా, ఈ పాస్టర్ గారితో నవ్వలేదు అంటే ఏదో ఒకటి కవరింగ్ చేసేసుకుని పంపించేశారు. ఆ నాన్నగారు వదిలేశాడా? నా కొడుకు బాగుపడాలి అని చెప్పి ఎతికాడు అనమాట. ఎవరితోనవుతుంది? యేసుక్రీస్తు అవుతుంది. యేసుక్రీస్తు ఎవరిలో ఉంటే ఆ పాస్టర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఎవరిలో దెయ్యం ఉంటే ఆ దెయ్యం పోవాలనుకుంటే యేసుక్రీస్తు ఎవరిలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. యేసుక్రీస్తు పరలోకంకి వెళ్ళిపోయాడు, భూమి మీద లేడు. ఇప్పుడు ఆ దెయ్యం పట్టిన మనిషిని మనం అలా వదిలేస్తామా? యేసుక్రీస్తుని కలిగినటువంటి కొంతమంది ఉంటారు అనమాట, పాస్టర్ లాంటి వాళ్ళు, దేవునితోనే ఉండేవాళ్ళు.
అటువంటి పాస్టర్ని ఎత్తుక్కోవాలి ఇప్పుడు మనం. పాస్టర్ అక్కర్లేదు, దైవజనుడు అంటే దేవుని పని చేసిన వాళ్ళని ట్రైనింగ్ అయిపోయి పాస్టర్ కోర్స్ చేయక్కర్లేదు. వాళ్ళు అధ్యాయాలు కంఠస్థ పెట్టేయాల్సిన అవసరం లేదు. విశ్వాసం కలిగి దేవుని యొక్క శక్తి చేత దూరిన దెయ్యాన్ని పొమ్మని ఆజ్ఞాపించగానే బాబు ఈడెవడరా బాబు, నోటికున్న శక్తి ఎంత గొప్పది. దేవునిలో ఉంటే గనక, అంటే దేవుడు నీలో ఉంటే గనక, యేసుక్రీస్తు నీలో ఉంటే గనక నీ నోటి నుంచి వచ్చేటువంటి ప్రతి మాట శక్తి కలిగిన ఉంటుంది. ఆయన నోటి నుంచి వచ్చిన ప్రతి మాట వలన మనం బ్రతుకుతామని ఉందా? దేవుడి నుంచి వచ్చిన మాట, ఆయన మాటల వలన మనం బ్రతుకుతామని ఉంది, అవునా? అలాగే ఆయనలో మనం ఉంటే, ఆయన మనలో ఉంటే మనం మాట్లాడే మాటకి ఒక శక్తి ఉంటుందంట. ఎందుకు పూర్వకాలంలో యాకోబు గాని, అబ్రహాం గాని, ఇస్సాక్ గాని వాళ్ళ పిల్లల్ని చేతులుంచి ఆశీర్వదించినప్పుడు ఎలాగైతే ఆశీర్వదించాడో అలాగే జరిగింది. నోవా ఎలాగైతే ఆశీర్వదించాడో షేము, హాము, యాపెతుకి అలాగే జరిగింది. ఎందుకు అలా జరిగింది? ఇంకా అలా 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 బైబిల్ చదువుతూ ఉంటే ఇశ్రాయేలీలు కనానికి వెళ్తునేటప్పుడు బాలాకు బిలాం అనే స్టోరీలో ఒక దొంగ ప్రవక్త రాజుగారు మోసం చేసి ఇశ్రాయేలు ప్రజల్ని శపించమంటాడు. నీ నోటితో శపించు, నీ నోటితో శపించు. అదొక్కటే మార్గం వాళ్ళని ఓడించాలంటే. ఏంటి మార్గం? నువ్వు ప్రవక్తవు కదా, అంటే ఏ ప్రవక్త? నువ్వు దేవుడితో దేవుడితో ఉండి సావాసం చేసినటువంటి ప్రవక్తవు కాబట్టి నీ నోటి నుంచి వచ్చిన ప్రతి మాట కూడా నెరవేరుతుంది అబ్బాయి. నేను నీకు డబ్బులు ఇస్తున్నాను, ఇదిగో 10 లక్షలు ఉంచు, నువ్వు ఒక బంగారం కడ్డీ ఇస్తున్నాను, ఒక చైన్ ఇస్తున్నాను, బట్టలు ఇస్తున్నాను, అన్నీ నువ్వు ఉంచుకో. కాబట్టి నువ్వు చేయాల్సింది ఏంటి? ఇశ్రాయేలీల ప్రజల్ని శపించు అని అంటాడు. అంటే నోటి నుంచి వచ్చినటువంటి మాటకి అంత పవర్ ఉంది. Let there be light, దేవుడు పలుకగా క్రియ జరిగింది అనమాట. అంటే నువ్వు ఇంకా మీరు అడ్వాన్స్డ్ స్టేజ్లోనికి చదువుకున్న వెళ్తున్నప్పుడు ఆస్ట్రాలజీ, ఆస్ట్రానమీ గురించి, లేదనుకుంటే కాస్మిక్ థియరీస్ గురించి, ఖగోళ శాస్త్రం గురించి, మిల్కీ వేస్, పాల పుంతలు, గ్రహాలు, నక్షత్రమండలు, బ్లాక్ హోల్స్, ఇవన్నీ క్లౌడ్స్ గురించి, ఆస్ట్రాయిడ్స్ గురించి ఇక బుర్ర పాడైపోతుంది. దేవుని యొక్క జ్ఞానం అపారమైనది అనమాట.
నక్షత్రాల మండల్లో భూమి మీద ఉన్న జలరాశి అంటే మహాసముద్రాలు కలిపి ఉన్న వాటర్ కన్నా 140 ట్రిలియన్స్ రెట్లు అధికంగా పైన వాటర్ ఉందని చెప్పి నాసా వాళ్ళు కనుక్కున్నారు ఈ మధ్య కాలంలో, అంటే వేపర్ రూపంలో. సో దేవుడు అగాధ జలములను వేరుపరచగా అని ఉంది. ఎక్కడ తీసుకెళ్ళిపోయాడు అగాధ జలముల్ని? పైకి తీసుకెళ్ళిపోయాడు. నాసా వాళ్ళు ఈ మధ్యన ఓ టెలిస్కోపులు, ఆ టెలిస్కోపులు, ఈ టెలిస్కోపులు పెట్టి చూస్తే 147 ట్రిలియన్ టైమ్స్ గ్రేటర్ దాన్ మన భూమి మీద ఉన్న వాటర్ ఉందండి. సో దేవుని యొక్క శక్తి ఎటువంటిదని తెలియడానికి మొదటి 6 వచనాలు బైబిల్లోని క్రియేషన్ గురించి తెలుసు. Let there be light అంటే వెలుగు కలుగకమ్మని పలుకగా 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 ఒక తెలియలేనటువంటి ఒక శక్తి మన నోటి నుంచి వెళ్ళినటువంటిది క్రియారూపం అవుతుంది. ఒరే బాబు, నీకు విశ్వాసం తగ్గిపోయింది, దెయ్యం పొమ్మంటే నీ మాట వింటలేదు, జ్వరం పొమ్మంటే నీ మాట వింటలేదు, ఏమి లేదు నీలోని, దేవుని శక్తి లేదు, మాటకి వాల్యూ లేదు, మాటకి శక్తి లేదు, అవి వినవు. అవి పో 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 అని అంటే నేను వినను నేను వినను అంటాయి. అంటే షేక్ అయిపోవాలి, భయపడిపోవాలి ఒక శక్తి. అంటే నీలో ఉన్నటువంటి శక్తి నువ్వు దేవునితో ఉంటే కనుక, విశ్వాసంతో ఉంటే, అది ఈ దెయ్యం కాదు కదా, ఏ దెయ్యమైనా సరే ఏ మాట వింటది? దేవుని మాట వింటది. నీలో ఉన్నవాడు గొప్పవాడు అన్నమాట, శక్తి కలిగిన వాడు. శక్తి చేత కాదనెను, బలముతో నిధి కాదనెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని. ఎవరితోని? దేనితోని? దేవుని ఆత్మతో. మన సొంత శక్తితో, మన సొంత శక్తి చేత పో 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 అది ఎందుకు పోద్ది?
దేవుని ఆత్మ.
అది లోపల దూరింది ఒక శక్తి, అది పవర్. అది వినాలి అని అనుకుంటే నువ్వు కూడా దాని మీద బలవంతుడు కావాలన్నమాట. అప్పుడు అది మాట వింటది. జ్వరానికి వాయిస్ ఉంది, చెవులు ఉన్నాయి జ్వరానికి. నీలో దూరిన జ్వరం నీ మాట వినగలుగుతుంది. అంటే ఏ జ్వరం పో బయటికి అనగాని దబేలమని జ్వరం పారిపోద్ది. ఎలాగవుతుంది ఇది పాసిబిలిటీ? దేవుడు ఇచ్చినటువంటి శక్తి అన్నమాట. ప్రభువా, నాకు శక్తిని దయచేయండి, స్వస్థత వరం అనుగ్రహించండి. పలుకగా, వ్యాధితో పలుకగా, దెయ్యంతో మాట్లాడగా, ఒక డిసీజ్తో మనం మాట్లాడినప్పుడు కురచ చేయగలిగిన వాడితో మాట్లాడగలిగినప్పుడు మనకి దేంతో మాట్లాడతాం? మనిషితో మాట్లాడడం, ఆ వ్యాధితో మాట్లాడతాం. అంటే ఆ వ్యాధి కణాల్లో నిలబడినటువంటి ఉన్నటువంటి బ్యాక్టీరియాతో దేవుని శక్తి మాట్లాడుతుంది. నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నేను కమాండ్ చేస్తాను, నేను ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు ఉండే చోటు ఇది కాదు, నువ్వేం చేయాలి? సెల్ఫ్ డిస్ట్రక్ట్ అయిపోవాలి, నువ్వు చచ్చిపోవాలి. అంటే బ్యాక్టీరియా చచ్చిపోకుండా వెళ్ళిపోతుంది. పో బయటికి అనేవి కొన్ని ఉంటే పోతాయి బయటికి. ఏ జ్వరమా ఈయన వదిలేసాయి. మనకి పొలాల్లోని కప్పలు ఎలా వస్తాయో తెలియదు, పాములు ఎలా పుడతాయో తెలియదు, గొల్లబాములు ఎలా వస్తాయో తెలియదు, మిడతలు ఎలా వస్తాయో తెలియదు. కప్పలు అన్నీ పుట్టేస్తాయి, చేపలు అలా వచ్చేస్తాయి. అవన్నీ ఎక్కడ పోతాయి కోసిన తర్వాత తెలియదు. ఏమ్మా మనం చూసామా లేదా?
చూసించాను.
అంటే సృష్టిలో ఇది ఒక అద్భుత కార్యం అన్నమాట. నీలో ఒకటేదో దూరితే గనక అది వింటది. ఏంటి వింటది? దేవుని స్వరం వినగలదు అనమాట. దేవుడు అలా సెటప్ పెట్టాడు. కణ నిర్మాణమైనటువంటి మనిషి యొక్క దేహము ప్రతి కణములో ఒక డిఎన్ఏ ఉంటది, ప్రతి కణంలో ఒక న్యూక్లియస్ ఉంటది. ఒక న్యూక్లియస్ లో ప్రోటాన్స్, ఎలక్ట్రాన్స్ తిరగడం గిరగడం, ఛార్జ్ ఉంటది. ప్రతి కణంలోనే ఒక డిఎన్ఏలో నీ యొక్క రూపురేఖలో నువ్వు నీ యొక్క జుత్తు ఏ కలర్ ఉండాలి, నీ కళ్ళు ఏ ఉండాలి, నీకు మెటబాలిజం అంటారు, అన్నీ ఆ డిఎన్ఏలో ఉంటాయి. ఆ డిఎన్ఏలో ప్రపంచంలోని ఇన్ని బిలియన్స్ ఆఫ్ అంటే ఇన్ని కోటాను కోట్ల మందికి అన్ని రక్త నమూనాలు పరీక్షిస్తే కానీ ఎవరిది టాలీ అవ్వదు. నీది నీ డిఎన్ఏ అంతే, ఎక్కడ కలిసిపోదు. దేవుడు పెట్టినటువంటి అద్భుతమైనటువంటి సిస్టమ్ అది. సో నీ ప్రతి కణంలో, నీ ఫింగర్లో, నీ గోరులో ఉన్న డిఎన్ఏ, నీ జుత్తులో ఉండేటువంటి డిఎన్ఏలో కూడా, నీ రక్తంలో ఉన్న డిఎన్ఏ కూడా ఏం చెప్తుంది? It belongs to దేనా అని, అది శాంతిదని, ఇది రతన్ అని, ఇదేమో అక్కదని చెప్తుంది అనమాట. ఆ డిఎన్ఏలో ప్రతి కణం చిన్న మొక్క తీసినా సరే, చిన్న మొక్క తీసి అమెరికాకి వెళ్ళిపోయినా ఎక్కడ మ్యాచ్ అవ్వదు, అది అక్కడే అవుతుంది. నాది మొక్క తీసి ఎక్కడ తీసినా డిఎన్ఏ నాదే మ్యాచ్ అవుతుంది. సైన్స్ గురించి చదువుతున్నప్పుడు దాన్ని దేవుడు ఎంత జ్ఞానవంతుడు ఎలా పెట్టాడు అని నేను. సో ఆ డిఎన్ఏ కలిగినటువంటి కణం, బుల్లి కణం, నీకు కనిపించలేని ఒక కణము నీ మాట వింటది అనమాట. ఎందుకంటే నిచ్చిన టైప్ ఉంటుంది అనమాట డిఎన్ఏ, అంటే క్రాస్గా తిరిగి దానికి ఒక లెటర్స్ ఫామ్ చేశాడు, బైబిల్ వాక్యాలు ఉంటాయంట, అవన్నీ పెద్ద స్టోరీ. ఈ మధ్యలోనే ఈ 10 years కాలంలో డిఎన్ఏ మీద రీసెర్చ్లు చేసి డిఎన్ఏలో 1% కనుక్కున్నారు. ఇంకెంత మిగిలిపోయింది? 99% ఇంకా ఉంది. మన శాస్త్రవేత్తలు ఇంతవరకు కనుక్కుని సావలేదు.
అర్థమైందా? సో ఆ డిఎన్ఏ నీ మాటలు వినగలుగుతుంది అనమాట. అంటే కణంలో ఉండేటువంటి సిస్టమ్ అది. అంటే నీలో పట్టినటువంటి ఒక జబ్బు కణాల మీద ప్రయోగిస్తున్నప్పుడు ఆ కణాల్లో ఉండేటువంటి ఆ బ్యాక్టీరియా విని నన్ను ఇక్కడ దేవుడు వద్దంటున్నాడు అని ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాయి. లేదు దూరినటువంటి ఇంకొక శక్తి ఈ బాడీలో ఉండొద్దని దేవుడు చెప్తున్నాడు వెళ్ళిపోమని చెప్తాడు. బతిమలాడరు అనమాట వాటిని. బ్యాక్టీరియా ప్లీజ్ బ్యాక్టీరియా మావాడే మావాడే ప్లీజ్ వెళ్ళిపో, ఏ దెయ్యం ప్లీజ్ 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 వెళ్ళిపోమ్మా, ఇది ఉండదు అక్కడ. కమాండ్. ఎందుకు? సర్వశక్తి కలిగిన దేవుడు ఎవరిలో ఉన్నాడు?
Yes.
నీలో ఉన్నాడు. నీ వాయిస్ బయటికి రావడం తోడనే గజ్జ గజ్జమని వణుకుతాయి అనమాట. ఎందుకు? నీ నోటికి ఆ శక్తి దేవుడిచ్చి, నీ మాటకు ఆ శక్తి దేవుడిచ్చాడు. మనం ఆది కాండం నుంచి మనం చూస్తున్నాం, దేవుడు పలికినప్పుడు సృష్టి ఏర్పడిపోయింది అంతే. నువ్వు పలికినప్పుడు భూమి కదిలిపోతుంది, నువ్వు పలికినప్పుడు పర్వతాలు కదిలిపోతాయి అంతే. అంత శక్తిని దేని కింద ఉంచాడు? నీ నాలుక కింద ఉంచాడు. అందుకని మనం ఏం పలకాలి? మంచి మాటలే పలకాలని ఉంది. అది ప్రభువు నాకు శక్తి అనుగ్రహించండి, నేను ఎంతో మంది జ్వర పీడితుల్ని మా ఏజెన్సీలో ఎన్నో కష్టాల్లో ఉన్నారు ఆరోగ్యపరంగా, వాళ్ళ గురించి నేను ప్రేయర్ చేస్తాను. మనం గ్రూప్ క్రియేట్ చేసినప్పుడు మనకు ప్రేయర్ రిక్వెస్ట్ వచ్చినప్పుడు మీరు ప్రేయర్ చేస్తారు, దేనాను ఇలా వాళ్ళ గురించి ప్రేయర్ చేస్తాం. వాళ్ళకి వచ్చిన డిసీజ్ ఏసునామములో మలేరియా పొమ్మని ఆజ్ఞ పో అని బాడీలో ఉండకూడదు. అది ఆ వాయిస్ ఏజెన్సీలో పేరు పెట్టి మనం ప్రేయర్ చేసినప్పుడు 40 కిలోమీటర్లు అవని 400 కిలోమీటర్లు అవని భూమికి అవతల నుంచి అవతలు ఉన్నాయి. ఎవరు వింటారు? అక్కడ ఉన్నటువంటి కణాలు వింటాయి అన్నమాట. అంటే నువ్వు మాట్లాడిన వాయిస్ నీ సెల్ ఫోన్ అమెరికాలో ఉంటే వెళ్తుందా లేదా? ఎలాగా ఒక గాలిలో వెళ్ళిపోతుంది. దేవుని యొక్క జ్ఞానం ఆ మనుషులకి ఇస్తే మనిషి ఇక్కడ మాట్లాడితే చంద్రమండలం మీద ఉన్న వాళ్ళు మాట్లాడగలుగుతారు. గాలి ఎటు నుంచి వస్తుందో ఎటు నుంచి వీస్తుందో తెలియనప్పుడు ఈ వాతావరణంలో ఉన్నటువంటి శక్తి ఏంటంటే నువ్వు పలకగా అమెరికాలో ఉన్నవాడు ఎందుకు హీల్ అయిపోతాడు? నీ వాయిస్ ఎవరికి చేరాలో, దేని గురించి ప్రేయర్ చేస్తున్నావు అక్కడికి వెళ్ళి అది పని చేయడం ప్రారంభిస్తుంది. ఇది విశ్వసించాలి. ఇది బైబిల్ యొక్క సిద్ధాంతం. ఇది నువ్వు ఏ కష్టంలో ఉన్న హాస్పిటల్లో ఉండు, అమెరికాలో ఉండు, ఏజెన్సీలో ఉండు, నీళ్ళల్లో నుండు, ప్రేయర్ చేద్దాం. కళ్ళు మూసుకోనండి.